బొర్ర గణపయ్య దేవాలయం నందు క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా మీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. గత 10 సంవత్సరాలుగా ఈ ఆనంద్ ప్రింటర్స్ వారు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నందుకు వారికి ధన్యవాదాలు. మరియు అందరూ సుఖశాంతులతో కొత్త సంవత్సరంలో చాలా బాగుండాలని నేను కోరుకుంటున్నాను.
జై గణేష్ మహారాజ్.
జై గురు. బొర్ర గణపతి దేవాలయం నందు నూతన క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా విజయవంతంగా ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి వీడీసీ ప్రెసిడెంట్ మరియు సెక్రటరీ, క్యాషియర్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇలానే ఈ సంవత్సరం మీరు పూనుకున్నటువంటి దేవాలయం సంపూర్ణంగా కావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఆనంద్ ప్రింటర్స్ ద్వారా మన దేవాలయానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి ఫ్లెక్సీలు కానీ ప్రతిదీ కూడా ఏది చిన్న పని చెప్పినప్పటికీ కూడా అన్ని ఫ్రీగా శ్రీ ఆనంద్ గారు మనకు అందజేస్తున్నారు. వారికి మన వీడీసీ తరఫున నేను ధన్యవాదాలు చెప్పాల్సిన పరిస్థితి. కాబట్టి ఈ సందర్భంగా ఈ నూతన సంవత్సరంలో అందరం కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలనేటువంటి సామెతతో అందరం కూడా ముందుండి శ్రీ బొర్ర గణపతి దేవాలయాన్ని ఇంకా అభివృద్ధి పథంలోకి తీసుకొస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వీడీసీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు.
పెర్కిట్ గ్రామాభివృద్ధి కమిటీ మరియు బొర్ర గణపయ్య భక్తులు అందరూ కలిసి ఈరోజు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ జరపబడింది. ఇట్టి కార్యక్రమము గత 10 సంవత్సరాల నుండి ఆనంద్ ఫ్లెక్సీ ప్రింటర్స్ ఆధ్వర్యంలో జరుగుతుంది. కావున వారికి కూడా నూతన సంవత్సరంలో మరింత సుఖ సంతోషాలతోని, లాభాలతోని చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే ఇట్టి బొర్ర గణపయ్య భక్త బృందానికి నా యొక్క శుభాకాంక్షలు.